హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి చికెన్ ఎప్పుడు కర్రీనే కాకుండా ఈరోజు అయితే నా స్టైల్లో పికిల్ అయితే చూపిస్తానండి. చాలా సింపుల్, ఇంట్లో మనం ఇంత ఈజీగా చేసుకోవచ్చండి. అయితే బయట తీసుకొచ్చినప్పుడు ఎక్కువ గ్రేవీ ఉండి ముక్కలు తక్కువగా ఉంటాయి కదా, అలా కాకుండా నేను ఎలా చేస్తానో చూపిస్తాను. సో ఇక్కడ నేను తీసుకున్న చికెన్ అయితే విత్ బోన్ తీసుకున్నానండి. నాకు పికిల్కి అయితే విత్ బోనే ఇష్టము, బోన్లెస్ కంటే. టేస్ట్ కూడా చాలా వేరియేషన్ ఉంటుంది బోన్కి బోన్లెస్కి. పీసెస్ కూడా చిన్న చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కొట్టించుకున్నామంటే మనకి అది ఫ్రై అయిపోయేటప్పటికి పర్ఫెక్ట్ సైజ్కి అయితే వస్తుందండి. సో ఇది క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ ఒక్క డ్రాప్ లేకుండా మంచిగా స్ట్రెయిన్ అయిపోతే మ్యారినేషన్ అనేది చాలా చక్కగా పట్టుకుంటుందండి. అందుకని అంత వాటర్ అంతా పోయిన తర్వాతనే ప్రాసెస్ చేసుకోండి. సో ఇక్కడ నేను పసుపు ఉప్పు కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి. ఇలా డ్రైగా ఉన్న పీసెస్ అనుకోండి మంచిగా కోట్ అయిపోతాయి, పసుపులో బాగా కలర్ వచ్చేస్తాయండి. మంచిగా ప్రాపర్గా మిక్స్ చేయాలి, ఒకటి కూడా వదిలేయకుండా పీసెస్ అనేవి. సో బోన్లెస్ చికెన్ కంటే బోన్ చికెన్ ఎందుకు అంత టేస్టీగా ఉంటుందంటే నాకు తెలిసి ఈ బోన్స్లో ఉన్న మ్యారో కూడా మెల్ట్ అయిపోయి చికెన్లో కలిసిపోతుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుందని నేను అనుకుంటా అండి. అందుకే మ్యాక్సిమం విత్ బోనే ట్రై చేస్తూ ఉంటాను. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. మనం ఎప్పుడంటే అప్పుడు పెట్టేసుకొని అప్పటికప్పుడు తినేసేయచ్చు కూడా. దీన్ని ఏం స్టోర్ చేయాల్సిన అవసరం ఉండదు. నాన్ వెజ్ పికిల్స్ అంటే ఆల్మోస్ట్ అసలు నిల్వ ఉంచుదామన్నా ఉండవు కాబట్టి మనకు నచ్చినట్టయితే చేసుకోవచ్చండి. దీనిలోకి గరం మసాలా కావాలి, దానికోసం నేనైతే కొంచెం బండ పువ్వు, ఒక స్పూన్ ధనియాలు, పావు చెక్క ఎండు కొబ్బరి అండి ఇది, అలాగే ఒక 20 మిరియాలు, 4-5 లవంగాలు, ఒక 5-6 ఇంచుల చెక్క, 5 ఇలాచీలు తీసుకుంటే సరిపోతుందండి. సో ఇవన్నీ మనం మంచిగా ఫ్రై చేసుకొని పొడి అయితే చేసి పక్కకు పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెను ఎక్కువసేపు మ్యారినేషన్ అవసరం లేదండి. మనం ఏదైనా కొంచెం ప్రాసెస్ చేసే అంతసేపు పక్కకు ఉంచితే సరిపోతుంది, లేదంటే డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు. మీరు వేడివేడి ప్యాన్లో చికెన్ యాడ్ చేయడం కంటే ఇలా ఆల్రెడీ ముందుగానే మనం ప్యాన్లోకి వేసుకొని ఆ తర్వాత స్టవ్ వెలిగించామనుకోండి, స్టార్టింగే వాటర్ అనేది రిలీజ్ అవుతూ చికెన్ కుక్ అవుతుంది కాబట్టి ఎక్కడ అక్కడక్కడ అంటేయడం, ప్యాన్కి అతుక్కోవడం ముక్కలు అలా అస్సలు ఉండదండి. సో ఇలా చూడండి స్టార్ట్ అయిపోయింది. ఇలా మూత క్లోజ్ చేసి ఉంచండి. కంప్లీట్గా వాటర్ అంతా రిలీజ్ అయిన తర్వాత మూత తీసేసి కుక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తం వాటర్ అంతా ఇంకిపోయే వరకు కుక్ చేస్తాం కదా, చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లో అయితే కొన్నిసార్లు డైరెక్ట్ ఆయిల్లో కూడా ఫ్రై చేసి చేసుకుంటారండి, అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అలా చేయడం వల్ల మనం ముక్క పచ్చిగా ఉంటుందేమో అనే ఒక ఇదితోని ఎక్కువ ఓవర్ ఫ్రై చేసేస్తాము. బట్ నిలువ కూడా ఎక్కువ రోజులు ఉండదనేది నేను అనుకుంటున్నానండి. సో అందుకని నేనైతే ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తాను. ఇప్పుడు చూడండి, మనం ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ యాడ్ చేయలేదు. బట్ ప్యాన్లో చూడండి, ముక్కలు కూడా షైనీగా అయిపోయినాయి, ప్యాన్లో కూడా ఆయిల్ రిలీజ్ అయింది. ఇది బోన్లో నుంచి వచ్చిన మ్యారో మెల్ట్ అయ్యి అలా షైనీగా అవుతుందండి. సో దీనివల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో ఇంక ఇప్పుడు ఫ్రై చేసుకుందాము మనము. ఇక్కడైతే ఆయిల్ చూసి వేసుకోండి. మనం ఏమి ఎక్కువ డేస్ స్టోర్ చేయట్లేము, అలాగని వేరే వాళ్ళకి ప్యాక్ చేయడం కానీ అలా ఉంటే ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉండాలండి. మనం అప్పటికప్పుడు రెగ్యులర్గా 2-3 డేస్లో ఫినిష్ అవుతుంది అనుకున్నప్పుడు ఎక్కువ ఆయిల్ వేసేస్తే ముక్కలు అన్నీ సపరేట్ అయిపోతే గ్రేవీ ఎక్కువ అయిపోతుంది. తినడానికి ముక్కలతో పాటు ఎక్కువగా అంత మంచిగా అనిపించదు. కాబట్టి పర్ఫెక్ట్గా సరిపడా వేసుకోండి. మసాలాలన్నీ ముక్కతోనే పాటు అతుక్కొని ఉండేలాగానే చూసుకోండి. సో ఇలా మంచి కలర్ రావాలండి. మనం ఎలాగో ఉడికించిన చికెన్ కదా అని హడావిడిగా హై ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దు, లో ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలేయండి, పర్ఫెక్ట్ కలర్ వచ్చేస్తుంది. సో ఇలా అన్నీ ఆయిల్కి సరిపడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇంత కలర్ వచ్చినా లోపల ఒక లేయర్ అనేది ఇలా ఉంటుందండి సాఫ్ట్గా. ఇలా ఉంటేనే చికెన్ పికిల్ అనేది ముక్క మనం అనుకున్నట్టుగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది పచ్చి ఉండడం కాదండి, ఈ లేయర్ లేయర్ కాలడం వల్ల ఈ లోపల లేయర్ అనేది ఇలా ఉండిపోతుంది. ఇది మనం ఎప్పుడైతే నిమ్మరసం కానీ మసాలాతో మిక్స్ చేస్తామో అప్పుడు ఇదంతా గట్టిగా బిగుసుకుపోయి నార్మల్గా అయిపోతుంది. ముక్క మనం తింటుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది, ఎక్కువసేపు నమలాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా బోన్స్ కూడా అంతే అండి, మనం నమిలితే నోట్లో కరిగిపోతాయి. ఇంక ఇక్కడ 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి కేజీ చికెన్కి. ఆ కేజీ ఫ్రై అయిపోయి మనకి పావు కేజీకి ఎక్కువ, హాఫ్ కేజీకి తక్కువ అయిపోతుంది క్వాంటిటీ. సో ఇలా నురుగంతా పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో వాటర్ ఉంటుంది కదా, అదంతా వెళ్ళిపోతే సరిపోతుంది మనకి, ఎవాపరేట్ అయిపోవాలి. సో ఇలా చూసారా, నురుగంతా పోయింది కదా, వైట్గా వచ్చింది. ఇంక ఇప్పుడు స్టవ్ కట్టేసి కారం, ఇందాక ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నామండి ముక్కలతో పాటు. సో ఇంకొంచెం పడుతుంది, అది చూసి వేసుకోండి. ఆయిల్ కానీ కారం మసాలాలు ఏవి ఎక్స్ట్రా వేయకండి. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి మన ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టు చేసుకోవచ్చు. ఇదైతే నేను ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ అండి. దీంట్లో మనం ఎక్కువగా హెవీ మసాలా లేదు కాబట్టి లైట్ ఫ్లేవర్ ఉంటుంది, అందుకని ఇంకొంచెం గరం మసాలా యాడ్ చేశాను. ఇది వచ్చేసి మెంతుపిండి అండి, జీలకర్ర మెంతులు వేయించి పట్టిన పొడి. ఇంకింతే అండి. ఇప్పుడు ఈ మసాలాలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మన చికెన్ పీసెస్ అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చల్లారిపోయేటప్పటికి ముక్క సైజ్ ఎంత చిన్నగా అయిపోయిందో. మనం ముందే సన్నగా కొట్టించామనుకోండి, అవి చిన్న చిన్న తుంపల్లాగా ఉండి అసలు తినడానికి నోటికి అంత సరిపోవు, చూడ్డానికి కూడా పికిల్ అంత బాగుండదు. ఈ సైజు ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది.
సో ఇప్పుడు ఈ కాస్త నూనెను కూడా ఇంకా ముక్కలన్నీ పీల్చేసుకొని డ్రైగా తయారవుతుందండి. సో ఇప్పుడు ఇందులోకైతే నేను ఒక 3 బిగ్ సైజ్ లెమన్స్ అయితే తీసుకున్నాను. ఇంత సరిపోతుందండి. ఇంకాస్త పుల్లగా కావాలి గ్రేవీ అనుకునే వాళ్ళు మాత్రం ఇంకొక నిమ్మకాయ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. బట్ ఇది మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. అలా పుల్లగా ఉండదు, అలా అని చప్పగా ఉండదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారా ఆయిల్ అంతా ఎలా పీల్ చేసుకున్నాయో పీసెస్. ఇప్పుడు ఈ నిమ్మరసంలో మళ్ళీ ఒకసారి కలిపేసామంటే కొంచెం గ్రేవీగా ఫామ్ అవుతుంది. ఇది ఒక రోజు అలా సైడ్కి పెట్టామంటే మళ్ళీ ఆయిల్ అంతా రిలీజ్ అవుతుందండి బయటికి. సో అంతే, నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా అంతే అండి, మనం ఇంకేం వేయొద్దు, ఏం ప్రాసెస్ లేదు. ఇది వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని 1 డే తర్వాత చూపెట్టాలి. యాక్చువల్గా 3 డేస్ తర్వాత మీకు పికిల్ చూపిద్దామంటే లేదండి, మొత్తం అయిపోయింది. నేను తినేటప్పుడు వీడియో తీయడం కూడా మర్చిపోయినా. సో అంత బాగుంటుంది టేస్ట్. మేము ఇద్దరం ఉంటేనే 2 డేస్లో ఇది ఫినిష్ అయిపోయింది. ఎవరైనా బ్యాచిలర్ బ్రదర్స్ ఉన్నా ఒకసారి పెట్టుకోండి. మీకు ఇది కావాలంటే 1 మంత్ అయినా నిలువ ఉంటుంది. కాకపోతే ఏంటంటే వెంటనే తినేస్తాం. బాయ్.